దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈరోజు ఈ యొక్క సరుకులు లిస్టు ఏమున్నాయి ఇక్కడ? ఎదురుకుండా ఫ్రూట్ జ్యూస్ ఉంది ఒకటి, టీ ఉంది, మందులు ఉన్నాయి, వేరుశనగ గుళ్ళు ఉన్నాయి, రైస్ ఉంది, షుగర్ ఉంది, గోధుమ పిండి ఉంది, కందిపప్పు ఉంది, హార్లిక్స్ ఉంది, గోధుమ నూక ఉప్మారావు కూడా ఉంది, నూనె ప్యాకెట్ ఉంది. ఇవన్నీ ఈ నెల ఇచ్చే రహస్యం మీకు అర్థమైంది కదా? హలో, ఎవరావిడి? నేను ఎక్కడ చెప్తే వెనకాల చూస్తా చెప్పింది వింటున్నారా మీరు? సరుకులు దోవలట్టుకెళ్తే అమ్మేస్తున్నారా? లాస్ట్ టైం కూడా అమ్మేసిన వాళ్ళు ఎవరన్నా పట్టుకున్నారు మా వాళ్ళు. జాగ్రత్త, ఇది చాలా కష్టం. మా అబ్బాయిలు ఇద్దరు సుమారు తక్కువ అంటే 15 గంటలు పనిచేస్తారు రోజును. పొద్దున్న ఎప్పుడో నేను లేకుండా వెళ్ళిపోయారు వాళ్ళు. రాత్రి 12, 1 గంటకు వస్తున్నారు. అంత కష్టపడుతున్నారు. అంత కష్టార్జితం దేవుడు ఆశ్రయిస్తే వాళ్ళకి ఇస్తే, వాళ్ళు నాకు ఇస్తే నేను ఇక్కడ ఉంటున్నాను, నేను మీకు ఇస్తున్నాను. ఇది ప్రతిదీ కూడా చాలా కష్టంతో కూడుకుంది. దీన్ని చాలా జాగ్రత్తగా వాడుకోండి మీరు. మీ వరకు మీకు దేవుడిచ్చే బహుమానం పాడు చేసుకోకండి. అది ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేసేది కాదు. జాగ్రత్తగా వాడుకోండి అని చెప్తున్నాను. Thank you. ఒక లైన్గా రండి. ముందు ఎవరు వస్తున్నారు? ఎవరన్నా పంపించారు.
దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. ఈ శాపలోకాన నీ సాక్షులుగా నిలువా, నీ ఆత్మతో నింపుమా, నీ ఆత్మతో నింపుమా. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. కాపరి మా యేసు ప్రభువే, కొదువేమీ లేదు మాకు. మాకేమి భయము, మాకేమి దిగులో, నీకే వందనములయ్యా. లోబడి జీవింతుము, లోపంబులు సవరించుము. లోకాశలు వీడి లోకంబులోన నీ మందగా ఉందుము. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితం. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. సమృద్ధి జీవంబును సమృద్ధిగా మాకిమ్ము. నెమ్మది గల ఇల్లు, నిమ్మల మగు మనసు ఇమ్మహిలో మాకిమ్మయ్యా. ఇంపుగా దయచేయుము. గిన్నె నిండిన అనుభవము ఎన్నో కుటుంబాలను ధన్యులుగా చేయంగా మమ్ములను బలపరచుము. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. ఏ కీడు రాకుండగా కాపాడుము మా పిల్లలను. లోకాదుల వ్యసనముల త్రాగుడు లేకుండా దాచుము నీ చేతులలో. వాలీవ మొక్కలెవలెను ద్రాక్షాతీగలను పోలి ఫల సంపదలతోను కలకాలం జీవించ కురిపించుము నీ దీవెనలన్. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. పెంపారచేయుము మాలో సొంపుగా నీ ఘన ప్రేమన్ నింపు మా హృదయాల శాంతి భాగ్యములతో సంతసంబుగ సాగెదం. వింతైన నీ ప్రేమను అంతటా ప్రకటింతుము. కొంతకాలమే మేము ఉందుము లోకాన, చెంత చేరక కోరెదం, నీ చెంత చేరక కోరెదం. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. ఈ శాపలోకాన నీ సాక్షులుగా నిలువా, నీ ఆత్మతో నింపుమా, నీ ఆత్మతో నింపుమా. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. ఇన్నేళ్ళు ఇలలో ఉన్నాము మనము, చల్లని దేవుని నీడలో. గతించిపోయే కాలం స్మరించు యేసునామం, సంతోషించు ఈ నవోదయం. ఇన్నేళ్ళు ఇలలో ఉన్నాము మనము, చల్లని దేవుని నీడలో. గతించిపోయే కాలం స్మరించు యేసునామం, సంతోషించు ఈ నవోదయం. సంతోషించు ఈ నవోదయం, సంతోషించు ఈ నవోదయం.
లోకమే నటనాలయం, జీవితమే రంగుల వలయం. లోకమే నటనాలయం, జీవితమే రంగుల వలయం. పరలోకమే మనకు శాశ్వతం, పరలోక దేవుని నిత్య జీవం. ప్రేమామయుడే ఆ పరమాత్ముడే అందించెనే రక్షణ భాగ్యం. ఇన్నేళ్ళు ఇలలో ఉన్నాము మనము, చల్లని దేవుని నీడలో. గతించిపోయే కాలం స్మరించు యేసునామం, సంతోషించు ఈ నవోదయం, సంతోషించు ఈ నవోదయం, సంతోషించు ఈ నవోదయం. మారు మనసు మనిషికి మాత్రం, పశ్చాత్తాపం మనసుకు మోక్షం. మారు మనసు మనిషికి మాత్రం, పశ్చాత్తాపం మనసుకు మోక్షం. నీ పూర్ణ హృదయముతో మోకరిల్లుమా, నీ పూర్ణ ఆత్మతో ప్రార్థించుమా. పరిశుద్ధుడే ఆ పరమాత్ముడే కరుణించెనే కలకాలం. ఇన్నేళ్ళు ఇలలో ఉన్నాము మనము, చల్లని దేవుని నీడలో. గతించిపోయే కాలం స్మరించు యేసునామం, సంతోషించు ఈ నవోదయం, సంతోషించు ఈ నవోదయం, సంతోషించు ఈ నవోదయం.